హాయ్, నేను శ్రీదేవి. తోటకూర మామిడికాయ కర్రీ. తోటకూర కొంచెం పెద్ద కట్టలు 2 తీసుకోవాలి. ఈ తోటకూర మామిడికాయ పులుసు కూర, పప్పు వేయటం లేదు ఇందులో. ఈ కర్రీ చాలా టేస్ట్ అనేది బాగుంటుంది. తోటకూర శుభ్రంగా కడిగి నార లేకుండా కట్ చేసి రెడీ చేసుకోవాలి. ఒక మామిడికాయ, 2 ఆనియను, ఒక 3 టమాటాలు తీసుకోవాలి. శుభ్రంగా కడిగి చిల్లుల బుట్టలో వడేసుకున్న తర్వాత వాటర్ అంతా పోయిన తర్వాత ఇది ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఆకుని కడిగి చిల్లుల బుట్టలో పక్కకు పెట్టేస్తే అందులో ఉన్న వాటర్ అంతా పోతుంది. తర్వాత మనం సన్నగా దీన్ని కట్ చేసి కుక్కర్లో వేసుకోవాలి. కొంచెం అటు ఇటుగా కట్ చేసుకున్నా పర్వాలేదు. కట్ చేసిన ఆనియను కుక్కర్లోనే వేసుకోవాలి. టమాటాలు, కట్ చేసిన పచ్చి మామిడికాయ కూడా ఇందులోనే వేసుకోవాలి. మామిడికాయ పెద్ద సైజు అది, అందుకని మొత్తం వేయటం లేదు, సగం మాత్రమే వేస్తున్నాను. ఇది అంటు మామిడికాయ, మరీ పుల్ల మామిడికాయ కాదు. చింతపండు వేయకుండా దాని బదులు మామిడికాయ వేస్తున్నాను. అందులో కొద్దిగా పసుపు, కారం ఒక 2 స్పూన్లు, ఒక 2 పచ్చిమిర్చి, పచ్చి ధనియాల పొడి 1 స్పూను, కొన్ని వెల్లుల్లి రెబ్బలు దంచి ఈ రెబ్బలను కూడా ఈ తోటకూరలో వేసుకోవాలి. వెల్లుల్లి, ఆనియన్ ఇవన్నీ వేయటం వలన కూరకి స్మెల్ అనేది బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ వెల్లుల్లి రెబ్బలు కూడా ఇందులో వేసుకొని చిన్న టీ గ్లాస్ అంతా గ్లాస్తో వాటర్ తీసుకొని ఈ కుక్కర్లో వేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టి ఒక 2 విజిల్లు వచ్చే వరకు ఉంచి తర్వాత స్టవ్ ఆపేసుకొని చల్లారిన తర్వాత మూత తీసి కూర ఉడికింది లేనిది చూసుకోవాలి. ఒక 2 విజిల్లు వచ్చిన తర్వాత కుక్కర్ ఆఫ్ చేసుకోవాలి. కుక్కర్ చల్లారిన తర్వాత మూత తీసి అందులో కొద్దిగా సాల్ట్ ఒక 2 స్పూన్లు పడుతుంది, చూసేసుకోవాలి. మరలా దీన్ని ఇలా మెత్తగా చేసుకోవాలి. ఆకు కొంచెం మెత్తగా అయ్యేలాగా చేసుకోవాలి. 2 విజిల్కి ఆకు బాగా ఉడికిపోతుంది. ఇది మెత్తగా చేసుకున్నాక మొత్తం ఒకసారి బాగా కలుపుకొని దీనికి పోపు రెడీ చేసుకోవాలి.
స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టి అందులో ఒక 3-4 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఈ తోటకూర పులుసు కూరకి ఆయిల్ మరీ తక్కువ వేస్తే టేస్ట్ అనేది అంత బాగోదు. ఒక 3 స్పూన్లన్నా వేసుకోవాలి. పోపు గింజలు ఆవాలు, మినపప్పు, పచ్చెనపప్పు. అందులోనే కట్ చేసిన ఆనియన్, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకోవాలి. ఈ ఆనియన్ కొంచెం బాగా వేగిన తర్వాత ఈ తోటకూరలో వేసుకొని కలుపుకోవాలి. మరీ మాడిపోయేలా కాకుండా కొద్దిగా వేగిన తర్వాత తోటకూరలో వేసి కలుపుకోవాలి. పోపు రెడీ అయిపోయింది. ఇది కుక్కర్లో వేసేసి ఈ కర్రీలో వేసి బాగా కలుపుకోవాలి. ఈ పోపుని సాల్ట్ సరిపోయింది లేని చూసుకొని సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. సాల్ట్ కొంచెం కొంతమంది తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ తింటారు. అది చూసి వాళ్ళ టేస్ట్ని బట్టి వేసుకోవాలి. ఇలా పోపుని మొత్తం కూరలో కలిసేలాగా కలుపుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇది రైస్కి, చపాతీకి ఈ తోటకూర పులుసు కర్రీ, తోటకూర మామిడికాయ కర్రీ బాగుంటుంది. ఈ కూర రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తోటకూర మామిడికాయ కర్రీ రెడీ అయిపోయింది.